ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు చూడండి ఫ్రెండ్, ఈరోజు ఒక రెసిపీ మీకు పరిచయం చేస్తున్నాను. కొబ్బరి కూర గోధుమ నూక కక్కరాలు ఫ్రెండ్స్.
గోధుమ నూక కొబ్బరి కూరు కక్కరాలండి రెడీ చేస్తున్నాం. ముందుగా కోరుకోవాలండి కొబ్బరికాయని.
హాయ్ ఫ్రెండ్స్, గోధుమ నూక, కొబ్బరి కూరు, పంచదార వీటికి కావాలి సరిపడిన సామాన్లు చెప్పాను కదా కక్కరాలని. ఇగోండి, ముందుగా స్టవ్ మీద చిన్న పాత్ర పెట్టుకొని పాకం వచ్చేలా చూడాలండి, పాకం కోసం. అలాగే ఇగోండి, ఈ గ్లాస్ ఉంది, ఈ గ్లాస్తో 2 గ్లాసులు పంచదార వేయాలి. ఈ కప్పుతో 3 కప్పులు కొబ్బరి కూర అండి. అప్పుడు 3.
ఇగోండి, పాకం వచ్చింది, కొబ్బరి కూర వేయాలి. సిమ్లో పెట్టుకోవాలి. మళ్ళీ వేయాలా? 3 కప్పులు అండి ఇవి, వీటితో 3 కప్పులు. ఇదిగోండి, ఇలాగ రావాలండి ఇలాగా. ఇదిగోండి, అవి అయిపోయాయి కదా. ఇప్పుడు యాలచ్చి పౌడర్ అండి, ఇది యాలచ్చి పౌడర్ వేసి బాగా కలిపేయాలండి. కలిపేసి స్టవ్ ఆపేయాలండి. ఇగోండి, నూక వేపుకోవాలి. గోధుమ నూక 3 కప్పులు కొబ్బరి కూరకి 2 కప్పులు గోధుమ నూక అండి. ఇది వేపుకోవాలి బాగా. వేపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇగోండి, నూక వేయాలి. నూకేసి అలా కలుపుతూ ఉండాలి. దగ్గరగా దగ్గర రావాలి. అగోండి, ఇంకా దగ్గరికి రావాలి. అలా కలుపుతూ ఉండాలండి, అంటుకోకుండా. అంటుకుంటే మాడవాసన వస్తుంది కదండి, అందుకే కలుపుతూ ఉండాలి సిమ్లో పెట్టి. ఇగోండి, గుమగుమలాడే కొబ్బరి కూరు గోధుమ నూక కక్కరాలండి రెడీ చేస్తున్నాం. టేస్టీ టేస్టీగా మీరు ట్రై చేయండి ఒకసారి, చాలా బాగుంటాయండి.
వేసుకోవాలి. వేసుకొని ఒక స్పూన్తో వేసుకుని ఇలా ఒత్తుకోవాలండి. ఒత్తాక ఇగోండి ఇలాగ వస్తాయి. ఇవేనండి కొబ్బరి తురుము మరియు గోధుమ నూకతో కక్కరాలండి. మీరు చెయ్యండి, ఒకసారి ట్రై చెయ్యండి, చాలా బాగుంటాయి. ఆయిల్ వేడి అయిపోయింది. ఇలాగ వెయ్యాలండి, ఒక్కొక్కటి ఇలాగ వేస్తూ ఉండాలి. ఇగోండి వేడి వేడి కక్కరాలు, గోధుమ నూక కక్కరాలండి. గోధుమ నూక మరియు కొబ్బరి కూరతో చేసినవండి. మీరు ట్రై చేయండి. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.